వేసిన విత్తనం మొలకెత్తడం లేదు. మొలకెత్తిన మొలకలు బతకడం లేదు. మొలకెత్తకుండా పాడైన విత్తుల్ని తీసేసి మళ్లీ విత్తనాలు నాటినా అవి బతుకుతాయన్న విశ్వాసం లేదు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పత్తి రైతుల పరిస్థితి ఇది. జిల్లా వ్యాప్తంగా మూడు మండలాల్లో తప్ప మరెక్కడా లోటు వర్షపాతం లేదు. నాటిన విత్తనాలు కాపాడుకునేందుకు అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో తొలకరి వానలు కురవగానే పొలాల్ని దున్ని విత్తనాలు వేసిన రైతులు ప్రస్తుతం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి జిల్లాలో తొలకరి వానలు జూన్ ప్రారంభంలోనే పలకరించాయి. పంటలు సాగు చేసుకునేందుకు అనువైన వాతావరణం ఏర్పడింది. దీంతో రైతులు పత్తి వైపు మొగ్గు చూపారు. పది లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగవుతుందని వ్యవసాయ శాఖ అధికారులు సైతం అంచనా వేశారు. కానీ మొదట్లో కురిసి ఆ తరువాత వానలు లేకుండా పోవడంతో పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. చాలా చోట్ల వేసిన విత్తనాలకు సరిపడా తడి అందకపోవడంతో అవి మొలకెత్తడం లేదు. మొలకెత్తిన చోట వానల్లేక మొలకలు వాడిపోతున్నాయి. కొందరు మళ్లీ విత్తనాలు నాటినా ఫలితం లేకుండా పోతోంది. దీంతో రైతులు వరుణుడు కరుణిస్తాడేమోనని ఆశగా ఎదురుచూస్తున్నారు. వారం పాటు ఇవే పరిస్థితులు ఉంటే ప్రత్యామ్నాయ పంట వైపు వెళ్లాల్సి వస్తోందని వాపోతున్నారు.
ఇక జూన్ నాలుగు తారీఖు ఎత్తులు వేసినాం. పత్తి ఇత్తులు నాటిన తర్వాత రెండు రోజుల తర్వాత వర్షం పడ్డది. వర్షం పడ్డాక ఇంకా మొలిచినాయి. ఇంతవరకు వాన లేదు. వేసిన ఎత్తులు ఎండిపోతున్నాయి. మొత్తం కలిసి లక్ష యాభై వేలు మళ్ళీ ఖర్చు వస్తుంది పెట్టుబడి.
ఇంకా వేసినాం పత్తి, రోజు ఎండలనే తిప్పలు పడుతున్నాం, గోస పడుతున్నాం. మీదికి వస్తలేదు, కిందికి వస్తలేదు, వాన లేదు, చచ్చిపోతున్నాయి, ఎండుకుపోతున్నాయి, బాధపడుతున్నాం. పెద్దగా దాన్ని చేస్తున్నాం కానీ అది వాన దేవుడు వస్తలేదు. మొలకలేనంత మధ్య నుంచి పోతున్నాయి, మధ్య నుంచి పోతున్నాయి. ఆ సుషెట్ల నగ్గ తెచ్చినాం మూడు రూపాయల మితికి. ఉన్న కాళ్ళ కడాలు, గొలుసులు అన్నీ పిల్లలు అవి, కోడలి పిల్లలు అవి అందరికి పెట్టి ఇగో ఈడ వచ్చి ఆడక దంటూ ఆడక దంటూ గుట్టే గుట్లు కొడుతున్నాం. ఎండలా ఏం చేయాలి, నీళ్ళు లేవు, ఏం లేవు. తచ్చకాలం ఏడైనా ఇంకో ఒక వారం చూసి చూసి పట్టణంలో ఎన్నో బతుకు తెరుకుపోతాం.
వేసిన విత్తనాలు మొలకెత్తక రైతులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. సొంతంగా పొలమున్నవారు ఇప్పటిదాకా ఎకరాకు సుమారు ముప్పై వేల వరకు పెట్టుబడి పెట్టారు. కౌలుకు తీసుకున్న రైతులు కౌలుతో పాటు పెట్టుబడిని కోల్పోతున్నారు. ప్రత్యామ్నాయ పంటల వైపు వెళదామన్నా తిరిగి మళ్లీ పెట్టుబడి పెట్టాల్సొస్తోంది. వానల్లేకుంటే అవి కూడా మొలకెత్తుతాయన్న నమ్మకం లేదు. అందుకే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతులు వానజాడ కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు.
ఇప్పటికి నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకొని చేసిన, వర్షాలు లేక అవి విత్తనాలు వేసిన విత్తనాలు వేసినట్లే ఉన్నాయి. మళ్ళీ విత్తనాలను చెడగొట్టినాం, మళ్ళీ సాలు కొట్టినాం, మళ్ళీ మధ్యలో వర్షం వచ్చింది, దాన్ని చూసుకుని వేసినాం, అది అట్లే ఉంది. ఇప్పటికి ఒక్కొక్క ఎకరాకు ఇరవై ఐదు వేలు కౌలు కట్టినాం, మళ్ళీ విత్తనాల ఖర్చు వచ్చే వచ్చి యాభై వేల పైన ఇప్పటికే అయిపోయింది. ఇక మళ్ళీ మళ్ళీ ఏమేయాలంటే పంట విత్తనాలు కూడా దొరకకుండా అయిపోయినాయి మార్కెట్లో.
మూడోసారి నాటడానికి తయారున్నాం. మళ్ళీ మొత్తం తొలత మధ్యనే వేసినవి మొలిచినాయి, ఆడ మొలిచి మొత్తం కాలం లేక మొత్తం ఎండిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ రుజువు చేసి మళ్ళీ వేయడానికి మళ్ళీ తయారున్నాం. పొలాల్లో ముసురు పడటాలు గడ్డి లేవడం పోవడం, పెదవారం లేవు. ఇవే ఒట్టి పొలాలు ఒకసారి పడ్డది, దుక్కులు కొట్టినాం, ఆడంగిడంగి కొట్టి నాటినాం, పోయినాయి. కొన్ని పొలాల్లో అంటే వాళ్ళు వెనక దున్నేందుకు వేసిండ్రు, ఇటులు నాటే ఉండేవి, అట్లా కూడా పోయినాయి.
మూడు ఎకరాలు నాటిన పత్తి, రెండు ఎకరాలు మొలిచింది, ఒక ఎకరం మొలవలే. ఇంత ఇంత ఆరాకులు అవి అయింది కానీ ఎండిపోతున్నాయి మొలకలు.
వానజాడ లేకపోవడంతో వేసిన పంటల్ని రక్షించుకునేందుకు అన్నదాతలు నానా తంటాలు పడుతున్నారు. వానల్లేక భూగర్భ జలాలు అడుగంటాయి. బోర్లు అక్కడక్కడా అంతంత మాత్రంగానే నడుస్తున్నాయి. ఉన్న బోరు నీళ్లతో సగం పంటనైనా కాపాడుకునేందుకు పైపులు కొనుగోలు చేసి తుంపర సేద్యం ద్వారా కొందరు నీళ్లందిస్తున్నారు. పంటను వేసేందుకు పెట్టిన పెట్టుబడి ఒక ఎత్తైతే దానికి నీళ్లందించి కాపాడుకునేందుకు అవుతున్న ఖర్చు మరో ఎత్తని రైతులు వాపోతున్నారు. గతేడాది వానలు సరిగా కురవకపోవడంతో చెరువులు, కుంటలు, జలాశయాల్లోనూ నీళ్లు అందుబాటులో లేకుండా పోయాయి. జూరాల, కేఎల్ఐ, కోయల్ సాగర్, నెట్టెంపాడు లాంటి ఎత్తిపోతల పథకాల ద్వారా నీరందేందుకు చాలా సమయం పట్టేలా ఉంది. అప్పటి వరకు పంటల్ని కాపాడుకోవడం కర్షకులకు కష్టంగా మారేలా ఉంది.
నీళ్ళు ఉన్న వాళ్ళు ఇంకా పెట్టుకుంటారు. నీళ్ళు దాదాపుగా నైంటీ పర్సెంట్ అయితే నీళ్ళ సదుపాయం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పత్తి ఒకటే వేసిర్రు, అవి మొలకలే ఎత్తలేదు. ఇంకా వరి వేయాలన్నా ఇప్పుడు వర్షాలు పడితేనే ఏమన్నా బోర్లు కొడతాయి, వర్షాలు పడితేనే వరి చేసుకోవడానికి మనకు వీ వీలు ఉంటుంది.
ఇత్తులు మొలకలు మొత్తం మలిచినాయి, కొద్దిగా సగం వచ్చినాయి, సగం పోయినాయి. అందుకొరకు తిప్పలు పడుతున్నాం. తిప్పలు పడి దాని కొరకు ఇంకా ఆడ బోరు ఉంటే బోరు నుంచి పైపు పెట్టుకుంటున్నాం. వేలు వేలు పెట్టి పంపులు తెచ్చి వే లచ్చలు లచ్చలు పెట్టి ఇత్తులు పెట్టి అన్నీ చేసి మొత్తము ఇది నష్టం అయిపోతుంది మాకు. పైపులు తెచ్చి పెట్టి నీళ్ళు ఇస్తున్నాం బోరు నుంచి, అది కూడా బోర్లు కొడతలేవు, ఆపి ఆపి కొడుతున్నాయి.
పది ఎకరాల్లో పత్తి వేస్తే దాంట్లో ఒక ఐదు ఎకరాలు నీళ్ళు ఉంటే నీళ్ళు కట్టుకుంటున్నాం. ఉన్న కాడికి ఎంతనంత నీళ్ళు కట్టి బతికించుకుందాం ఆశతోని చేస్తున్నాం. ఈ వర్షాలు ఇవాళ రేపు అన్నట్లు వస్తూనే లేదు. దిక్కు చూసి యాష్టకు వచ్చి ఇక ఈ పనులు చేస్తున్నాం. అవి ఆపి ఆపి వస్తున్నాయి బోర్లు. ఇక పైపులు తెచ్చి మూడు మూడు వేలకు ఒక పైపు తెచ్చి నీళ్ళు కడుతున్నాం.
వారం పది రోజులుగా వర్షాలు ముఖం చాటేయడంతో జొన్న, కంది, మొక్కజొన్న, పెసర, మినుము వంటి పంటలు సైతం ఎండుతున్నాయి. నీళ్లు లేక వరి సాగే మొదలు కాలేదు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వానాకాలంలో సాధారణ సాగు పద్దెనిమిది లక్షల ఎకరాలు ఉంటే ఇప్పటి వరకు ముప్పై నుంచి నలభై శాతం వరకే పంటలు వేశారు. వాటిలో అత్యధికంగా రెండు నుంచి మూడు లక్షల ఎకరాల వరకు పత్తి సాగైంది. వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇస్తున్నారు. జొన్న, కంది, పత్తి మొక్కల వేర్లు లోతుగా భూమిలోకి వెళతాయని, మరో నాలుగైదు రోజుల్లో వర్షాలు పడితే తిరిగి పుంజుకుంటాయంటున్నారు. లోతు దుక్కులు పూర్తిగా తడిసిన తర్వాత మాత్రమే విత్తనాలు విత్తుకోవాలని సూచిస్తున్నారు. మొక్కజొన్న, కంది, ఆముదం వంటి పంటల సాగుకు ఇంకా సమయముంది. వరి సాగుకు మరో రెండు మాసాల సమయం పట్టనుంది.